నమస్తే, welcome to DY news.
Kamareddy జిల్లా పిట్లం మండల కేంద్రంలో నేటి యువత డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలకు బానిసలై తమ విలువైన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు, ఈ డ్రగ్స్ వాడకం వల్ల జరిగే అనర్థాలను వివరిస్తూ యువతకు చైతన్యపరచాలనే సదుద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన ర్యాలీలు, సదస్సులు నిర్వహించాలని గవర్నర్ ఆదేశాల మేరకు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కామారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో ఈ రోజు ఉదయం పది గంటలకు శివాజీ చౌక్ నుండి విద్యార్థులచే ర్యాలీ నిర్వహించడం జరిగింది, ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ రాష్ట్ర కమిటీ సభ్యులు సంజీవ్ రెడ్డి, Lions Club zone chairman Kishan, Red Cross Banswada division chairman Venugopal, Lions Club కోశాధికారి బాలు, సభ్యులు ప్రమోద్, వివిధ పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.